Hi friends, welcome to Preethi Chary channel. నేను మీ ప్రీతి. నేను ఈరోజు ఉసిరికాయ చట్నీ ఎలా చేసుకోవాలో చూపిపోతున్నాను. యాక్చువల్గా నేను ఈరోజు మా హస్బెండ్ టెంపుల్కి వెళ్ళాం. సో ఇలా రెడీ అయిపోయా. ఇంకా వచ్చేటప్పుడు ఉసిరికాయలు కనిపిస్తే తీసుకొని వచ్చేసాం. కమాన్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఉసిరికాయ చట్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఆల్రెడీ నేను ఉసిరికాయలు మగ్గబెట్టుకున్నాను. మగ్గబెట్టుకొని దీంట్లో ఉండే సీడ్స్ అన్నీ మొత్తం తీసేసాను అనమాట. నెక్స్ట్ పచ్చి ఎల్లిపాయలు ఒలుచుకొని వేసేసుకున్నాను. తర్వాత ఉసిరికాయ చట్నీకి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఉప్పు, అల్లం వెల్లిపాయ పేస్ట్, కారం, జీలకర్ర పొడి, ఆవాలు, జీలకర్ర, ఇవి ఎండుమిర్చి విత్తనాలు, ఇది లెమన్ జ్యూస్. ఒక 2-3 లెమన్స్ నేను బాగా రసం పిండుకొని పెట్టుకున్నాను. ఒక బౌల్, ఇవన్నీ కలుపుకోవడానికి ఒక బౌల్ అవసరం. నెక్స్ట్ నేను ఆల్రెడీ ఒక బౌల్లో ఆయిల్ వేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు మనకు నూనె కాగిపోయిందండి. ఇప్పుడు నేను దీంట్లో జీలకర్ర ఆవాలు వేస్తున్నాను. ఈ విత్తనాలు, ఎండుమిర్చి విత్తనాలు వేసాను. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు మాత్రమే వేయించుకోవాలి, బ్రౌన్ కలర్లో రాకూడదు. ఇప్పుడు ఇది నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని కలర్ చేంజ్ అవ్వకూడదు. ఇది చల్లారేంత వరకు మనం నెక్స్ట్ ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఈ ఉసిరికాయ ముక్కలకు సరిపడినంత ఉప్పు, కారం వేసుకుందాం. కారం వేసుకున్నాను. నెక్స్ట్ ఉప్పు, నెక్స్ట్ జీలకర్ర పొడి వేసుకుంటున్నాను. నెక్స్ట్ నిమ్మకాయ రసం అండి ఇది కూడా వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కలుపుకుందాం. మనం దీంట్లో ఉప్పు, కారం, జీలకర్ర పొడి, నిమ్మకాయ రసం వేసుకొని కలుపుకుంటున్నాం. ఇప్పుడు ఈ ఉసిరికాయ ముక్కల్లో ఈ మిశ్రమాన్ని కలుపుకుందాం. ఇప్పుడు దీన్ని ఇలా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత ఆయిల్ చల్లారాక ఈ ఆయిల్ని కూడా దీంట్లో వేసేసి మొత్తం కలుపుకుంటే మన ఉసిరికాయ పచ్చడి రెడీ.
నేను ఉసిరికాయ చట్నీ అండ్ రైస్తో ఎంజాయ్ చేస్తున్నాను. బాగా వేడి వేడిగా ఉంది, క్లైమేట్ చల్లగా ఉంది. నేనైతే ఇలా ఎంజాయ్ చేస్తున్నాను ఈ నైట్కి. మీరేం తింటున్నారో కామెంట్ బాక్స్లో నాకు చెప్పేసేయండి. And thanks for watching my video. మీకు ఒకవేళ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. And don't forget to subscribe Preethi Chary channel. Bye.